Hello beautiful ladies, ఈ రోజు అయితే ఖచ్చితంగా స్పెషల్ వ్లాగ్ అనే చెప్పాలండి మీకోసం అని చెప్పి వన్ టౌన్ వంశీ ఫ్యాన్సీ నుంచి latest trending ear rings, jewelleries, bridal collection ఇవన్నీ కూడా నేను మీకు చూపిపోతున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసేయండి.
స్టార్టింగ్ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఉన్నాయి మోడల్. స్టార్టింగ్ వన్ ఫిఫ్టీ నుంచి వస్తాయి. స్టార్టింగ్ వన్ ఫిఫ్టీ నుంచి మోడల్స్. ఇవి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్. గోల్డ్ ఐటమ్ వస్తుంది.
ఎంతండి?
హండ్రెడ్ నుంచి మోడల్స్.
అన్కట్స్.
ఇందులో మెరూన్ కలర్ వస్తుంది. ఇది starting price one twenty one fifty models అండి. ఇది స్టార్టింగ్ కూడా six hundred eight hundred.
Starting
matte finishing అయితే ఎంత పడుతుందండి?
Starting price eighteen hundred నుంచి స్టార్టింగ్. ఇవి స్టార్టింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ వస్తుంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్.
స్టార్ట్
నెక్లెస్ లా ఉంది కదా sir?
Dubai model.
Yeah, Dubai
eight hundred పడుతుందండి.
బ్లాక్ అయితే eight hundred.
Eight hundred fifty rupees నుంచి ఇయర్ రింగ్స్ స్టార్ట్ అవుతుంది. స్టడ్స్ స్టార్టింగ్ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఉన్నాయి మోడల్స్. ఇదేమో లక్ష్మీదేవి వస్తుంది. ఈ one twenty starting models, one twenty నుంచి స్టార్టింగ్ మోడల్స్.
one twenty.
ఇవన్నీ లేటెస్ట్ మోడల్స్ అండి. ఇది వన్ ఫిఫ్టీ అండి.
One fifty.
Starting one fifty నుంచి వస్తాయి మోడల్స్
దీన్ని ఏమంటారండి?
Invisible
invisible chains.
అండి. స్టార్టింగ్ వన్ ఫిఫ్టీ నుంచి మోడల్స్.
వన్ ఫిఫ్టీ నుండి స్టార్ట్.
ఇదేమో ఈ మోనాలిసా బీట్స్ అండి. పెరల్స్ లైట్ రైస్ పెరల్స్ వస్తాయి. ఇవి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్. ఇదేమో రోజ్ గోల్డ్ ఐటమ్ వస్తుంది. ఇదేమో లక్ష్మీదేవి వస్తుంది బొమ్మ. ఇవేమో క్రిస్టల్స్ వచ్చేసి కాసులు వస్తుంది.
ఇది వచ్చి ఎంత పడుతుందండి?
ఇది టూ ఫిఫ్టీ పడుతుంది.
Two fifty.
ఇదేమో బ్లాక్ బీట్స్ అండి, క్రిస్టల్స్ వస్తాయి విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి మీకు.
ఎలా?
లాకెట్ కూడా విక్టోరియా ఐటమ్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా మీకు, ఇది కూడా క్రిస్టల్ ఐటమ్. ఇందులో మోడల్స్ ఇది అండి. వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ మ్యాట్ వస్తుంది. ఇది సీజెడ్ ఐటమ్ టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్.
రోజ్ గోల్డ్ అయితే స్టార్టింగ్ అవుతుంది
హండ్రెడ్ నుంచి ఉన్నాయండి.
వాసన వెనక్కి కట్టించే
ఇవి వీటి
Same cost hundred one fifty one twenty models.
ఎంతండి?
హండ్రెడ్ నుంచి మోడల్స్.
ఓకే.
ఇవి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి.
C Zs.
CZ jhumki వస్తుంది మీకు. ఇదేమో matte finishing one gram colour పోతుంది.
గ్యారంటీ ఏనండి?
Okay
ఇదేమో మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది.
ఓకే.
ఇదేమో సీజెడ్ ఐటమ్ అండి.
అది విడిగా ఎల్లో వచ్చారు.
ఓకే.
ఇవి దాని మీద కొంచెం పెద్దవి one fifty rupees.
one fifty range.
ఇదేమో అన్కట్స్ వస్తుంది.
Uncuts.
ఇందులో మెరూన్ కలర్ వస్తుంది.
ఓకే, ఈ టూ కలర్స్ కూడా అవైలబుల్.
ఇందులో వైట్.
ఇవైతే ఎంత కాస్ట్ పడుతుంది?
ఇవి ఎంత పడతాయి?
ఈ వన్ ఫిఫ్టీ అండి. ఇవి వచ్చేసి మ్యాట్ జుమ్కి అండి.
మ్యాట్ జుమ్కి
టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ మోడల్స్. ఇవన్నీ two fifty, two hundred, three fifty. ఇదేమో విక్టోరియా ఐటమ్ వస్తుంది.
శారీస్ మీద చాలా బాగుంటాయి. విక్టోరియానా సార్?
ఓకే. అవైతే?
ఇది చాంద్బలి మోడల్ అండి. టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అవుతుంది.
ఓకే.
ఇందులో పెద్ద సైజ్ వస్తుంది.
చాంద్బాలీస్ అయితే ఎంత పడుతుంది starting price?
Starting two hundred.
Two hundred నుంచి.
ఇదేమో సీజెడ్ ఐటమ్.
ఓకే.
ఓకే.
లక్ష్మీదేవి. ఇదేమో విక్టోరియా ఐటమ్ వస్తుంది. నెక్స్ట్ మోడల్ కింద విక్టోరియా పూసలు వస్తుంది.
నక్షి అంటే ఇలా వస్తుంది.
కింద విక్టోరియా పూసలు వస్తుంది.
ఓకే.
ఇవైతే ఎంత పడతాయి ఇవి?
రైస్ పెరల్స్ కూడా వస్తుంది. స్టార్టింగ్ త్రీ ఫిఫ్టీ నుంచి మోడల్స్.
ఓకే.
మీరు వచ్చేసరికి టైం పెట్టి
ఇవేం మోడల్ వస్తాయి?
ఇవి వచ్చేసి ఎంత పడుతున్నాయండి?
ఇది starting price one twenty, one fifty models ఉన్నాయి.
Okay.
Okay okay.
ఇది కలర్స్ available ఉన్నాయి.
Lakshmidevi
Green, pink pearls వస్తాయి.
green, pink and white.
Pearls వస్తాయి.
లక్ష్మీదేవి.
Okay. ఇవి
ఇవి వచ్చేసి టూ హండ్రెడ్ పడుతుంది.
టూ హండ్రెడ్. దీంట్లో కూడా మధ్యలో లక్ష్మి.
అందులో కూడా కలర్స్ త్రీ మెనీ కలర్స్. ఇవి వచ్చేసి టూ హండ్రెడ్ అండి.
స్టార్టింగ్ హండ్రెడ్ చెప్పు.
Two hundred. Okay.
Colour వస్తుంది.
అందులో వచ్చేసి కలర్స్. ఇందాక మనం చూసింది వైట్ కదా, సేమ్ అందులోనే పింక్.
ఇది పింక్ వస్తుంది.
ఓకే.
ఇంకొంచెం
ఓకే.
హండ్రెడ్ చెప్పనా?
ఓకే,
ఇవి బ్యాంగిల్స్ అండి. ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి మీకు, hundred rupees.
Four bangles hundred rupees. Starting price వచ్చేసి hundred నుంచి Bangles.
Starting price hundred.
Okay, ఇవి వైట్ అయితే
ఇవి ఎయిట్ బ్యాంగిల్స్ వస్తాయి, two fifty.
Eight bangles two fifty. ఈ వైట్ స్టోన్స్.
విడిగా చూపించాలి.
అవి విడిగా చూపిస్తాను.
Okay
ఇవి వచ్చేసి ఎయిట్ బ్యాంగిల్స్ వస్తాయి మీకు,
ఓకే
టూ హండ్రెడ్ పడుతుంది.
ఎయిట్ బ్యాంగిల్స్ వచ్చేసి టూ హండ్రెడ్ పడుతుంది.
టూ హండ్రెడ్. ఇది ఎనామిల్, ఇదేమో ప్లెయిన్ వస్తుంది.
okay ప్లెయిన్ కావాలన్నా అవైలబుల్ గా ఉంటాయి, ఎనామిల్ కావాలన్నా ఉంటాయి.
ప్రైస్ అని అనొచ్చు.
ఓకే,
ఇది స్టార్టింగ్ ప్రైస్ టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్.
టూ హండ్రెడ్ నుంచి. ఓకే, గోల్డ్ లాగానే ఉన్నాయి. వన్ గ్రామ్ ఓకే, సేమ్ అలాగనే ఉన్నాయి.
వన్ గ్రామ్ గోల్డ్ అండి. గోల్డ్ ఎట్లా ఉంటే అట్లా ఉంటాయి.
వారంటీ ఉంటుందా సార్ ఇవి? ఓకే ఓకే, ఇవన్నీ గోల్డ్ లాగానే ఉన్నాయి. ఫినిషింగ్ అయితే gold finish. Okay, same gold bangles ఎలా ఉన్నాయి అలాగే ఉన్నాయి.
cut చేస్తారా? ఇది స్టోన్ అండి, స్టోన్ ఐటమ్. ఎయిట్ బ్యాంగిల్స్ వచ్చి టూ ఫిఫ్టీ పడుతుంది starting price.
Eight bangles two fifty.
Starting.
Okay okay, దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి, gold, black and silver.
ఇవి బ్లాక్ వస్తుంది, Silver వస్తుంది. ఇది యాంటిక్ మోడల్ అండి, నక్షి ఐటమ్.
ఓకే,
ఈ స్టార్టింగ్ ప్రైస్ ఫైవ్ హండ్రెడ్ నుంచి starting, five four two bangles.
two bangles. Okay,
ఇవి ఫోర్ వస్తాయి మీకు. ఈ స్టార్టింగ్ కూడా six hundred, eight hundred, six hundred.
starting six hundred, eight hundred నుంచి స్టార్ట్. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి.
ఇదేమో లీఫ్ మోడల్ వస్తుంది మీకు.
ఓకే,
మ్యారేజ్ కి వెడ్డింగ్ చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. ఇవెంత పడుతుంది?
ఇవంతా
Six hundred starting.
Starting వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రేంజ్,
అవి చెప్పా డైరెక్ట్ అవి ప్రైస్ అడుగు.
I direct.
ఇది starting price six hundred.
six hundred range నుంచి స్టార్ట్ అవుతాయి.
ఇదేమో matt finishing, ఇదేమో నక్షి,
Okay, నక్షి
ఇదేమో బీచ్ వస్తాయి అన్కట్స్.
అన్కట్.
ఇందులో కలర్స్ ఉన్నాయి మీకు, మల్టీ మల్టీ
ఓకే, అన్కట్స్ లో కలర్స్ ఉన్నాయి.
ఇవైతే ఎంత పడుతున్నాయండి?
కలర్. ఇది starting six six hundred
six hundred.
six start అయితే.
నుంచి స్టార్ట్.
ఓకే, ఇందులో కూడా మల్టీ కలర్స్ కూడా ఉంటాయి.
Multi colour white.
Multi white.
ఇదేమో రూపుల్ బ్యాంగిల్స్ వస్తాయి మీకు.
ఓకే,
గాజు బ్యాంగిల్ మొత్తం రూపులు వస్తుంది.
ఓకే, బ్రైడల్ జ్యువెలరీయా?
ఈ బ్రైడల్ జ్యువెలరీ అండి, సీజెడ్ ఐటమ్ వస్తుంది మీకు.
ఓకే
ఇది స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ నుంచి మోడల్స్
ఓకే, చక్కగా అన్ని కూడా వస్తాయండి. ఇయర్ రింగ్స్, నెక్లెస్, హారం, ఇయర్ హాఫ్.
అన్ని వస్తాయి. పాపిడి బిళ్ళ, ఇయర్ రింగ్స్ అన్ని వస్తాయి. ఇదేమో చాందబలి మోడల్ అండి, పికాక్స్ వస్తాయి, చాలా బాగుంటది ఐటమ్.
వావ్, సూపర్ ఉందండి. చక్కగా హాఫ్ బుట్ట కూడా వచ్చింది.
అందులోనే ఇది ఒక మోడల్ మీకు,
ఓకే, చాంద్బాలీలోనే two various pack.
Two models.
ఇవి ఇవి ఎంత పడతాయి?
ఇవి starting price fifteen hundred, fifteen,
fifteen hundred నుంచి.
కాదు, ఎన్ని గంటలు ఛార్జింగ్ అవడానికి ఎక్కడి నుంచి
thirteen
ఓకే అండి, చక్కగా పట్టు చీరను కట్టుకొని వేసుకుంటే సూపర్ ఉంటుంది.
అన్నిటికీ చాలా బాగుంది. దాంట్లోనే హెవీ వస్తుంది.
ఓకే, హెవీ వస్తుంది, చక్కగా పీకాక్స్ వస్తాయి.
బ్రైడల్ ఇది
బ్రైడల్స్ కి చాలా బాగుంది. Matte finishing.
matt finishing వస్తుంది.
ఓకే
ఇదేమో లక్ష్మీదేవి వస్తుంది మీకు.
Matte finishing అయితే ఎంత పడుతుందండి?
స్టార్టింగ్ ప్రైస్ ఎయిటీన్ హండ్రెడ్ నుంచి starting,
eighteen hundred నుంచి.
okay,
eighteen hundred, fifteen hundred start.
ఇవైతే
ఇది Lakshmidevi అన్కట్స్ వస్తుంది మీకు.
Lakshmidevi. Okay, uncut with pearls వస్తాయి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
అన్కట్స్ అన్కట్స్ వస్తే ఎంత పడుతుంది?
ఎయిటీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్.
ఎయిటీన్ నుంచి స్టార్టింగ్.
ఎయిటీన్ నుంచి స్టార్ట్.
ఇదేమో పికాక్స్ వస్తుంది మీకు. పికాక్స్ డిజైన్ మొత్తం
ఓకే,
మీకు పాపిడి చైన్ కూడా వచ్చేస్తుంది చక్కగా, మీకు సెట్ మొత్తం వస్తుంది.
complete set.
మామిడి పిండి.
అన్కట్స్ ప్లస్ ఫ్లవర్ డిజైన్ కూడా క్లియర్ గా చక్కగా వస్తుంది.
Mona Lisa
rice pearls కూడా వస్తుంది మీకు.
ఓకే,
ఈ స్టార్టింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ వస్తుంది.
fifteen hundred నుంచి స్టార్ట్ అవుతుంది.
స్టార్టింగ్ చోకర్స్ ఉంది మీకు.
Okay,
One gram chokers,
choker with ear rings కూడా వస్తుంది మీకు.
సేమ్ గోల్డ్ లాగానే ఉంది, అలాగే ఉంది.
గోల్డ్ ఎలా ఉంటుంది అట్లా ఉంటుంది మీకు.
ఫినిషింగ్ మొత్తం ఎక్సలెంట్ గా ఉంది.
గోల్డ్ ఫినిషింగ్ లాగా వస్తుంది.
స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉంటుంది?
స్టార్టింగ్ థౌజండ్ నుంచి ఈ మోడల్స్ ఉన్నాయండి.
థౌజండ్ నుంచి. ఓకే
ఇదొక మోడల్
ఓకే, కటింగ్ కూడా గోల్డ్ కటింగ్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే.
గోల్డ్ కటింగ్ లాగా వస్తుంది. ఫినిషింగ్ కూడా మీకు అట్లాగే వస్తుంది.
ఎక్సలెంట్ గా ఉంది.
ఇదేమో ప్లెయిన్ వస్తుంది మొత్తం.
ఇది దుబాయ్ నెక్లెస్ లా ఉంది కదా sir?
Dubai model.
Yeah, Dubai అయితే ఎంత పడుతుంది? ఏదైనా స్టార్టింగ్ ఫిఫ్టీనా?
ఇయర్ రింగ్స్ కూడా పెద్దవి వస్తాయి.
ఓకే, ఇప్పుడు మ్యారేజ్ సీజన్స్ కాబట్టి ఇవి చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి.
సో స్టార్టింగ్ వచ్చేసి థౌసండ్ నుంచి స్టార్ట్.
థౌజండ్ నుంచి స్టార్ట్.
దానికి మ్యాచింగ్ హారాలు. ఇవైతే స్టార్టింగ్ ఎప్పటి నుంచి?
స్టార్టింగ్ ఇవి థౌజండ్ నుంచి మోడల్స్ ఉన్నాయి Starting.
థౌసండ్ నుంచి. Okay,
with ear rings కూడా వస్తాయి మీకు. ఇదేమో స్టెప్స్ వస్తుంది మీకు. స్టెప్ హారం వస్తుంది.
ఇవి బీచ్ దండలండి. స్టార్టింగ్ ప్రైస్ టూ హండ్రెడ్ నుంచి ఉన్నాయి మోడల్స్. ఇదేమో గ్రీన్ కలర్ వస్తుంది, మధ్యలో బీట్ కూడా వస్తుంది కనకస్ లాగా. ఇదేమో మల్టీ కలర్ వస్తుంది. ఐటమ్ లాకెట్ కూడా విక్టోరియా ఐటమ్ వస్తుంది. ఇదేమో మెరూన్ కలర్ లాకెట్ ఏమో mattfinishing వస్తుంది. స్టార్టింగ్ ప్రైస్ త్రీ హండ్రెడ్ అలా ఉంది
ఈ పెద్దవైతే త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్.
స్టార్టింగ్. లైన్స్ కూడా ఫోర్ లైన్స్ వస్తాయి మీకు. ఇది కూడా mattfinishing. ఏమో హెవీ వస్తుంది లాకెట్. పట్టు శారీస్ మీదకి వాటి చాలా గ్రాండ్ గా లుక్ వస్తుంది. ఇదేమో ఇంకా చాలా హెవీ వస్తుంది, ఫైవ్ లైన్స్ వస్తుంది.
ఓకే. ఎంత పడుతుందండి?
ఎయిట్ హండ్రెడ్ పడుతుంది.
బ్లాక్ అయితే eight hundred.
Eight hundred పడుతుంది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ నుంచి మోడల్స్. ఇదేమో పెరల్స్ వస్తుంది మీకు.
ఓకే.
లక్ష్మీదేవి వచ్చి మీకు పులిగోర వస్తుంది. ఇది లక్ష్మీదేవి వస్తుంది.
ఓకే.
పెండెంట్ లక్ష్మీదేవి వస్తుంది. ఇది వచ్చేసి పులిగోరలు విడిగా లాకెట్స్ అండి.
ఇది వచ్చి స్టార్టింగ్ ఎంత పడుతుంది?
త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్.
త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్.
ఇవి స్మాల్ నెక్లెస్ అండి. స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి మోడల్స్. ఇదేమో హెవీ వస్తుంది, రామ్ పరివార్ వస్తుంది బీడ్స్. ఇందులో కూడా విక్టోరియా ఐటమ్ వస్తుంది.
ఓకే.
ఇదేమో అన్కట్స్ వస్తుంది, మధ్యలో లక్ష్మీదేవి కూడా వస్తుంది.
ఓకే.
ఇదేమో అన్కట్స్ ఐటమ్.
ఇదైతే ఎంత పడుతుందండి?
స్టార్టింగ్ ప్రైస్ థర్టీన్ హండ్రెడ్ నుంచి.
థర్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్.
ఇందులో స్మాల్ వస్తుంది.
ఇది మొత్తం సెట్ అండి లేకపోతే విడివిడిగా?
స్టార్టింగ్ విడిగానండి, సపరేట్ సపరేట్.
ఓకే.
ఇందులో స్మాల్ వస్తుంది, సిక్స్ సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ వస్తుంది.
ఓకే.
ఇందులో ఇది ఒక మోడల్ అన్కట్స్
ఓకే.
విక్టోరియా ఐటమ్. ఇందులో గ్రీన్ కలర్.
ఓకే.
ఇవి స్టెప్స్ వస్తుంది.
చట్టాలు కూడా ఇది
అది వచ్చి ఎంత పడుతుందండి స్టెప్స్ అయితే?
థర్టీన్ పడుతుంది.
థర్టీన్ హండ్రెడ్ పడుతుంది.
యాక్చువల్లీ దాని సైజే వేసుకుంటాను, పెద్ద సైజు
ఇదైతే
ఇది సిక్స్టీన్ పడుతుంది.
సిక్స్టీన్. ఇచ్చినదైతే
చిన్న బాగా
ఇది సెవెన్ హండ్రెడ్ పడుతుంది.
పెద్ద
విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి.
సెవెన్ హండ్రెడ్ పడుతుంది, విత్ ఇయర్ రింగ్స్ తో వస్తుంది. బటర్ఫ్లై మోడల్ అయితే ఎంత పడుతుందండి?
Eight hundred.
Eight hundred నుంచి స్టార్టింగ్ మోడల్స్ వస్తాయి.
ఓకే,
ఇవి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి మోడల్స్ ఉన్నాయి. పాపిడి బిల్ల ఇయర్ రింగ్స్, హారం సెట్ వస్తుంది చక్కగా మీకు
మొత్తం సెట్ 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 ఓకే
దాని వరకు టూ థౌసండ్
మొత్తం. ఇది వచ్చేసి ఫైవ్ స్టెప్ అండి మీకు. సిల్వర్ ఐటమ్ మీకు విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తుంది మీకు. ఎయిటీన్ పడుతుంది, ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది.
ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. ఓకే, ఇదైతే
ఇది సపరేట్ అండి, సెవెన్ హండ్రెడ్ పడుతుంది.
ఇది సపరేట్ సెవెన్ హండ్రెడ్ పడుతుంది.
ఇది కూడా సిల్వర్ ఐటమ్ అండి, టూ టూ పడుతుంది. రూబీస్ వస్తాయి మీకు. త్రీ స్టెప్ వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా రూబీస్ వస్తాయి మీకు.
ఓకే, ఎంత పడుతుందండి?
టూ టూ పడుతుందండి, two hundred పడుతుంది.
టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది.
ఇది పైది సపరేట్ అండి, ఇది సెవెన్ పడుతుంది, సెవెన్ పడుతుంది.
ఓకే, సెవెన్ హండ్రెడ్ పడుతుంది.
Choker item, mini choker.
Okay,
Starting price వచ్చి టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ వస్తుంది, స్టార్టింగ్ వస్తుంది.
టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే
ఇందులో మోడల్స్ ఉన్నాయి. ఇది పికాక్స్ వస్తుంది మొత్తం.
ఓకే, టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్,
స్టార్టింగ్ వస్తుంది. మ్యాట్ ఫినిషింగ్ అండి. మీ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ నుంచి మోడల్స్, టూ హండ్రెడ్ స్టార్ట్ అవుతుంది.
టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్. ఓకే, ఇవన్నీ గ్యారంటీ కదండి?
వన్ గ్రామ్ అండి. బటర్ఫ్లై వస్తుంది మీకు.
Butterfly.
One gram matte
One gram matte finish.
Okay
ఇదేమో హెవీ వస్తుంది.
ఓకే, ఇది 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 వచ్చి ఎంత పడుతుందండి?
ఇది టూ ఫిఫ్టీ పడుతుంది,
టూ ఫిఫ్టీ. బటర్ఫ్లై అయితే
two hundred.
Two hundred పడుతుంది.
Two hundred. Okay,
ఇది పెరల్స్ వస్తాయి మీకు.
ఓకే ఓకే
లక్ష్మీదేవి వస్తుంది.
లక్ష్మీదేవి అయితే ఎంత పడుతుందండి?
టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అవుతుంది.
టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్.
ఏమైటమ్ mattfinishing అండి, సీజెట్ వస్తుంది.
mattfinishing లో సీజెడ్. ఇది అయితే ఎంత పడుతుందండి?
సీజెట్ Three fifty.
Three fifty పడుతుంది. ఓకే ఓకే ఇది వచ్చి ఎంత పడుతుందండి?
త్రీ ఫిఫ్టీ పడుతుంది అది mattfinishing వస్తుంది.
త్రీ ఫిఫ్టీ పడుతుంది. ఓకే.